శ్రీమాత్రే నమః. ఈ గణేషుని తాలూకా పాట మనము చక్కగా మన ఇంట్లో నోములు, వ్రతాలు, పూజలు, పెళ్ళిళ్ళు, ఒడుగులు అయినా ఎప్పుడైనా సరే చక్కగా ఆ గోధుమ రాయి పెట్టినప్పుడు గట్టా ఎప్పుడు మొదలు పెట్టినప్పుడు పాడితే చక్కగా ఎటువంటి విఘ్నాలు లేకుండా కార్యము నిర్విఘ్నంగా కొనసాగి సకల విజయాల్ని మనం పొందుతాం అన్నమాట. చక్కగా మనం ఈ గణేష్ తాలూకా పాటని నేను పాడుతాను, మీరు విని మీరు మీరు కూడా నేర్చుకుని పాడతారని ఆశిస్తున్నాను. జై గణేష్. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. శుభమంగళమణి పాడరే మన గణనాథునకు. జయ మంగళమణి పాడరే మన గణనాథునకు. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషికా వాహనునికి ముచ్చటతోను. ముత్యాల హారతులు ముదితలివ్వరే, మూషికా వాహనునికి ముచ్చటతోను. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. శుభమంగళమణి పాడరే మన గణనాథునకు. జయ మంగళమణి పాడరే మన గణనాథునకు. కరివదనా సదనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్యమంగళం. కరివదనా సదనునికి కాంతి మంగళం, గిరిసుత ప్రియతనయునికి దివ్యమంగళం. మంగళమణి మంగళమణి మంగళమనరే, మంగళమణి పాడరే మన గణనాథునకు. శుభమంగళమణి పాడరే మన గణనాథునకు. జయ మంగళమణి పాడరే మన గణనాథునకు. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధి మంగళం, సదాశివునికి తునకు సర్వమంగళం. సిద్ధి బుద్ధి ప్రదాయునికి ప్రసిద్ధి మంగళం, సదాశివునికి తునకి సర్వమంగళం.
మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునకు. మంగళమని మంగళమని మంగళమనరే మంగళమని పాడరే మన గణనాథునకు. శుభమంగళమని పాడరే మన గణనాథునకు. జయమంగళమని పాడరే మన గణనాథునకు. శుభమంగళమని పాడరే మన గణనాథునకు. జయమంగళమని పాడరే మన గణనాథునకు. జై గణేష్. ఈ విధంగా మనం పాడి చక్కగా ఆ గణేష్ తాలూకా అనుగ్రహాన్ని పొంది ఎటువంటి విఘ్నాలు లేకుండా చక్కగా అన్ని కార్యక్రమాలు నిర్విఘ్నంగా కొనసాగి మనందరం ఆ విఘ్నేశ్వర ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను. ఈ పాట మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళు ఎవరైనా వింటే సబ్స్క్రైబ్ చేసి మీ వాల్యుబుల్ కామెంట్స్ కూడా పెట్టండి. జై గణేష్, జై జై గణేష్.